TulaRasi వారు స్వభావంలో సమతుల్యత, న్యాయం, అందం, ప్రేమకు ప్రాధాన్యత ఇచ్చేవారు. రేపటి రోజు మీ యొక్క జీవితంలో కొన్ని కీలకమైనటువంటి మార్పులు, సంకేతాలు ఏర్పడబోతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబ జీవితం, ఆరోగ్యం, ప్రేమ సంబంధాలు, వీటిని విశ్లేషంగా తెలుసుకుందాం. తొందరపాటు పనులు నష్టాన్ని ఇస్తాయి కాబట్టి జాగ్రత్త వహించాలి. ఉద్యోగంలో ఉన్నటువంటి వారికి కొత్త సంవత్సరంలో ప్రారంభంలో బాధ్యతలు కూడా పెరుగుతాయి. సీనియర్స్ నుంచి గుర్తింపు పొందే అవకాశం కూడా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు కూడా మంచి సంకేతాలు ఏర్పడడం, అదేవిధంగా ట్రాన్స్ఫర్స్ లేదా కొత్త బాధ్యతలు కూడా ఏర్పడడం. సహోద్యోగుల మాటల విషయంలో నియంత్రణ అనేది చాలా అవసరం. అదేవిధంగా ఈగో సమస్యలు రాకుండా జాగ్రత్త వహించాలి. జనవరి మొదటి వారంలో ఇంటర్వ్యూ కాల్స్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఓర్పుతో ప్రయత్నిస్తే మంచి అవకాశాన్ని ఏర్పరచుకుంటారు. ఆదాయం స్థిరంగా ఉంటుంది. పాత బాకీలు తిరిగి రావచ్చు. అనవసరమైనటువంటి ఖర్చులు తగ్గిస్తారు. అప్పులు ఇవ్వటం, తీసుకోవటం మంచిది కాదు. ఇన్వెస్ట్మెంట్ ముందు నిపుణుల సలహాలు కూడా తీసుకుంటారు. దీర్ఘకాలిక పొదుపు పథకాలు అనుకూలంగా ఉండే రోజనే చెప్పవచ్చు. ఈ యొక్క కొత్త ఏడాది కొత్త ఆలోచనలకు ఆరంభం అనే చెప్పవచ్చు. పాత కస్టమర్లు తిరిగి వచ్చే అవకాశం ఉంది. ఆన్లైన్ వ్యాపారులకు అనుకూలంగా ఏర్పడుతుంది. ప్రేమలో ఉన్నటువంటి వారికి భావోద్వేగాలు పెరుగుతాయి. నిజాయితీ ఉంటే బంధం కూడా బలపడుతుంది. చిన్న అపార్థాలు రావచ్చు, కానీ జాగ్రత్త వహించాలి. జీవిత భాగస్వామితో మంచి అవగాహనతో ఉండాలి. కుటుంబ నిర్ణయాలలో కలిసి చర్చలు చర్చించి ఫలితాలను అందుకుంటారు. కోపం తగ్గించుకుంటే సంతోషం ఏర్పడుతుంది. పెద్దల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు చర్చలు ఫలిస్తాయి. పిల్లల చదువుపై దృష్టిని కూడా పెడతారు. అదేవిధంగా ఆరోగ్యం సాధారణంగా బాగానే ఉంటుంది. మానసిక ఒత్తిడి కొద్దిగా ఉన్నా ఇబ్బంది పెట్టదు. నిద్ర సమస్యలు తొలగిన తలనొప్పి, కాళ్ళనొప్పులు, గ్యాస్, జీర్ణ సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. అదేవిధంగా శత్రువులు ప్రయత్నించినటువంటి మీపై ప్రభావం కూడా ఉండదు. న్యాయం మీ వైపే ఉంటుంది. సహనంతో ముందుకు సాగితే విజయాన్ని కూడా ఏర్పరచుకుంటారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వ్యక్తులు అనుకూలంగా ముందుకు సాగుతారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. ఆలస్యమైనా సరే న్యాయం మాత్రం మీ వైపే ఉంటుంది. కష్టాన్ని తర్వాత సుఖం కూడా ఏర్పడుతుంది. నిలకడమైనటువంటి అభివృద్ధి ఏర్పడుతుంది. ఎక్కువగా లోతైనటువంటి ఆలోచనలు చేయకుండా జాగ్రత్త వహించాలి. భవిష్యత్తుపై స్పష్టత రావాలనే తపన, కొంచెం ఒంటరిగా ఉండాలనిపించే అవకాశం కూడా ఉంటుంది. ఎక్కువగా ఆలోచించి టెన్షన్ మాత్రం పడవద్దు. ప్రతిదీ మీ చేతిలో ఉండదు, కాలానికే వదిలేయాలి. ధ్యానం, జపం చేస్తే అద్భుతమైనటువంటి మనశ్శాంతి ఏర్పడుతుంది. అదేవిధంగా చదువులో ఏకాగ్రత ఏర్పడుతుంది. సబ్జెక్ట్ని అర్థం చేసుకుని క్లియర్గా ముందుకు సాగుతారు. టెక్నికల్, సైన్స్, మెడికల్, IT విద్యార్థులకు శుభదినమనే చెప్పవచ్చు. నూతన ప్లాన్స్ కూడా అమలు చేస్తారు. చిన్న ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దీర్ఘకాలిక ప్రయాణాలు చేస్తే ఆలస్యం కాకుండా వహిస్తారు. వాహనాలు నెమ్మదిగా నడపడం చాలా మంచిది. ముఖ్యమైనటువంటి డాక్యుమెంట్స్ మాత్రం మర్చిపోవద్దు. ఇండ్లు, స్థలం, వాహనం కొనాలనే ఆలోచనలు కూడా వస్తాయి. నిర్ణయం తీసుకోవడం కంటే ప్లానింగ్ అనేది చాలా మంచిది. ఒప్పందాలు సైన్ చేసే ముందు ఒకరినొకరు ఆలోచించుకుని జాగ్రత్తగా ముందుకు సాగాలి. పాత స్నేహితులతో మళ్ళీ సంప్రదింపులు, ఒక మంచి సలహా మీ యొక్క జీవితాన్ని మార్చవచ్చు. అదేవిధంగా ప్రతి ఒక్కరిని కూడా నమ్మవద్దు. మీ యొక్క వ్యక్తిగత విషయాలు బయట చెప్పవద్దు. కోపంతో నిర్ణయాలు తీసుకోవద్దు. తప్పుడు మాటలు ఆడవద్దు. అనవసరమైనటువంటి వాగ్వాదాలకు పోవద్దు. పెద్ద మొత్తంలో అప్పులు కూడా ఇవ్వవద్దు. చేయవలసినవి ఓర్పు వ్యవహరించండి. నిశ్శబ్దాన్ని పాటించండి. ఆలోచించి మాట్లాడండి. బాధ్యతలు మీ పట్ల కొత్త దృక్పథాన్ని తీసుకువస్తాయి. బాధ్యతలు ప్లస్ విజయాలు మీకు అనుకూలంగా సాగుతాయి. గౌరవం పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా నేను కష్టానికి భయపడను, ఈ విధంగా మీరు అనుకోండి. నేను కష్టానికి భయపడిన, శని యొక్క ఆశీస్సులతో నా జీవితం స్థిరంగా విజయవంతంగా మారుతుందని మీ మనసులో ఒకటికి రెండు సార్లు తలుచుకోండి. ఇంట్లో చేయాల్సినటువంటి పూజ మనం చూసినట్లయితే దీపం వెలిగించి శనిదేవుని యొక్క నామస్మరణ ఇంట్లో చేస్తే శుభ ఫలితాలు, శుభ వాతావరణం ఏర్పడుతుంది. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. మీకు నెమ్మదిగా కానీ బలమైనటువంటి ఆరంభం అనే చెప్పవచ్చు. ఈరోజు మీరు చూపించే సహనం, నిజాయితీ ఈ ఏడాది మొత్తాన్ని కూడా నిర్ణయిస్తుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబించి మీ యొక్క సేవా, త్యాగం, మానవతా భావం, విశ్వ చైతన్యంతో అనుబంధాలను ఏర్పరచుకుంటారు. లోకహితం కోసం ఆలోచిస్తారు. తమ బాధను బయటకు చెప్పరు. అంతర్గతంగా ఆధ్యాత్మిక యోధులనే చెప్పవచ్చు. శని గ్రహాధిపత్యం వలన తపస్సు, నియమం, సహనం, నిశ్శబ్దత సాధన కూడా ఇవి మీరు అలవర్చుకుంటారు. అదేవిధంగా బాహ్య విజయాల కంటే అంతర్గత శుద్ధినే ముందుకు నమ్ముతారు. ఒంటరిగా ఉండవచ్చు అనుకోవద్దు. మౌనంగా ఉండాలని అనిపించవచ్చు, కానీ అలా చెయ్యవద్దు. ధ్యానం చేస్తే లోతైనటువంటి అనుభూతి, జపం చేస్తే మనసు స్థిరత్వం ఏర్పడుతుంది. అదేవిధంగా నూతన పద్ధతులను అన్వేషించి ఇంట్లో చేసే సరళమైనటువంటి పూజ మనకి అనుకూలంగా మారుతుంది. నువ్వుల నూనెతో దీపం వెలిగించడం, నల్ల నువ్వులు నువ్వుల నూనెతో శనికి అర్పణ చేయటం, మౌనంగా కూర్చుని 5 నిమిషాలు శ్వాస ధ్యానం చేయటం, అన్నదానం చేయటం, వృద్ధులకు సహాయం చేయటం, వికలాంగులకు ధ్యానం చేయటం, ఇవన్నీ కూడా మంచి ఫలితాలను తెచ్చిపెడతాయి. గత జన్మ కర్మల సంకేతాలు ఈరోజు మీకు కలల రూపంలో దేవాలయాలు, పాత వ్యక్తులు, దీపాలు, నది, వెలుగు, ఇవి కర్మ విమోచన సూచనలు కూడా మీకు సూచించవచ్చు.
శనిదేవుడు మీకు ఇస్తున్నటువంటి సందేశం, సంకేతం, నీ యొక్క కన్నీళ్లు నేను చూశాను, నీ యొక్క ఓర్పు నాకు తెలుసు, ఇప్పుడు నీవు వెలుగులోకి వస్తున్నావు అనేటువంటి అభిప్రాయం కూడా ఉంటుంది మీ రాశి వారి పట్ల శనిదేవునికి. ఈ జన్మలో మీ యొక్క ఆత్మలక్ష్యం ఇతరులకు మార్గదర్శనం కావడం, బాధలో ఉన్నటువంటి వారికి ఆశ ఇవ్వటం, నిశ్శబ్దంగా సేవ చేయటం, పేరు కన్నా పుణ్యమే ముఖ్యమని నమ్మటం మీ యొక్క గొప్ప ఆలోచన భావానికి నా నమస్కారములు. అదేవిధంగా శనిదేవుని మీ పట్ల అపూర్వమైనటువంటి అభిమానాన్ని కురిపించే రోజునే చెప్పవచ్చు. అదేవిధంగా సమాజంలో గౌరవ పెంపొందాల ద్వారా మీరు మానసికంగా దృఢంగా ఉండి నూతన పద్ధతులను అన్వేషించి వ్యాపారాన్ని విస్తరిస్తారు, అనుకున్న దాన్ని సాధిస్తారు, స్వస్థాన ప్రాప్తి కలదు. అదేవిధంగా ఆత్మవిశ్వాసాన్ని కూడా బలపరుచుకుంటారు. చేసినటువంటి కృషికి ఫలితం కూడా ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్ లేదా బాధ్యతలు పెరిగే అవకాశం ఉంది. దీర్ఘకాల విజయాలకు బీజం వేసే సంవత్సరం అనే చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా ఎదురు చూస్తున్నటువంటి మానసిక ఒత్తిడి అనిశ్చయత నుంచి బయటపడతారు. ఆర్థికంగా ఈ యొక్క రోజు అనుకూలంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలను తీసుకోకుండా భవిష్యత్తులో మంచి లాభాలను కూడా ఏర్పరచుకుంటారు. ఆర్థికంగా ఎదుగుతారు, స్థిరత్వంగా ఎదుగుతారు. ఆరోగ్యపరంగా సాధారణంగా బాగానే ఉన్న పని ఒత్తిడి వలన అలసట వచ్చే అవకాశం ఉంది. ఆహారం, నిద్రపై శ్రద్ధ పెడితే ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. యోగా ధ్యానం మీకు మంచి ఫలితాలను తెచ్చిపెడుతుంది. అదేవిధంగా ప్రేమలో ఉన్నటువంటి వారికి సంబంధం స్థిరపడే అవకాశాలు కూడా ఉంటాయి. అదేవిధంగా ఉద్యోగస్తులకు అనుకూలంగా మీ యొక్క ప్రమోషన్లపై దృష్టిని పెట్టే అవకాశం ఉంటుంది. మీ యొక్క ప్రతిభను గుర్తించి అధికారులు ముందుకు వస్తారు. అదేవిధంగా ఆర్థిక స్థితి ఉద్యోగం, వ్యాపారానికి అనుగుణంగా మెరుగుపడుతుంది. ఖర్చుల నియంత్రణలో ఉంచితే సేవింగ్స్ కూడా బలపడతాయి. గత అప్పులు లేదా ఆర్థిక ఒత్తిళ్లు ఈ యొక్క ఏడాది తగ్గే అవకాశం కూడా ఉంది. అయితే అధిక రిస్క్ ఉన్నటువంటి పెట్టుబడులను మాత్రం నివారించడం చాలా మంచిది. కొంతమేర ఒత్తిడి పెరిగినా మీ యొక్క క్రమశిక్షణ వలన దాన్ని సమర్థవంతంగా ఎదుర్కొంటారు. సమయ నిర్వహణ నేర్చుకుంటే విజయం వేగంగా ఏర్పడుతుంది. సీనియర్లతో బంధాలు కూడా బలపడతాయి. కొత్త అవకాశాలు కనిపిస్తాయి. ఉద్యోగ మార్పులు ఏర్పడతాయి. గత సంవత్సరం కన్నా ఈ యొక్క ఏడాది మీకు అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఉద్యోగ మార్పు లేదా కొత్త బాధ్యతలు కూడా వస్తాయి. అదేవిధంగా నెమ్మదిగా కానీ గట్టిగా ఎదిగే రోజనే చెప్పవచ్చు. గత కొన్ని సంవత్సరాలుగా మీరు చేస్తున్నటువంటి కృషి, సహనం, ఓర్పు ఇవన్నీ కూడా ఈ యొక్క ఏడాది నుంచి మంచి ఫలితాలుగా మారుతాయి. ముఖ్యంగా మీరు తీసుకునే నిర్ణయాలు మీ యొక్క భవిష్యత్తును నిర్ణయించే స్థాయిలో ఉంటాయి. మీరు ఈ యొక్క రోజు ఒక విషయానికి పునాది వేసే రోజునే చెప్పవచ్చు. మొదట్లో అనుకూలంగా ఉన్నా అలాగా అభివృద్ధి కూడా ఏర్పడుతుంది.
సంబంధం స్థిరత్వం ఏర్పడుతుంది. వివాహం ఆలస్యం అవుతున్నటువంటి వారికి సరైనటువంటి సంబంధం కుదిరే అవకాశం ఉంటుంది. ప్రశాంతంగా ఉంటారు. ధ్యానం చేయటం చాలా మంచిది. నూతన పద్ధతులను అన్వేషిస్తారు. వ్యాపారాల్లో పాల్పంచుకుంటారు. వ్యాపారంలో దినదిన అభివృద్ధి ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటుంది. మీరు ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. పశుపక్షాదులకు నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా మరిన్నిటువంటి శుభ ఫలితాలు కూడా పొందుతారు. చూస్తారు కదండి ఈ వీడియో. మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం.